ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కుచేలుడు గురించి తెలుసుకుందాము. కుచేలుడు శ్రీకృష్ణుడి సహాధ్యాయి. ఈయన అసలు పేరు సుధాముడు. పాతవి చిరిగినవి బట్టలు కట్టుకునే వారిని కుచేలుడంటారు. ఆ అర్థంతోనే అతను కుచేలుడిగా పిలువబడ్డాడు. అంతటి పేదరికము దారిద్ర్యము కుచేలునిది. ధనానికి లేనివాడే కాని గుణానికి లేనివాడు కాదు. కోరికలు ఆశలు ఉన్నవాడు కూడా కాదు. శ్రీకృష్ణుడు కుచేలుడు చిన్ననాటి స్నేహితులు. సాదీపుడనే గురువుగారి వద్దనే ఇద్దరు విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఆ కాలంలోనే ఒకరోజు గురువుగారి భార్య సమిధలు తెమ్మని ఇద్దరినీ అడవికి పంపింది. అనుకోకుండా గాలి వాన ముంచెత్తింది. స్నేహితులిద్దరూ చెట్టెక్కారు. కృష్ణుడు చెట్టుపై నుంటే కింద కొమ్ము మీద కుచేలుడున్నాడు. గురువమ్మ ఇచ్చిన అటుకులు గుప్పెడు నోట్లో వేసుకొని కుచేలుడు నములుతూ ఉంటే కృష్ణుడు అడిగాడంట. చలికి దవడలు వణుకుతున్నాయని అబద్ధం చెప్పాడంట కుచేలుడు. ఆకలి దగ్గర అల్పత్వం బయటపడింది. అందుకు పర్యవసానంగానే కుచేలుడి కథ కనిపిస్తుంది. కుచేలుడు పెద్దవాడయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు. భార్య వామాక్షి పేదరికాన్ని సైతం ప్రేమించగల ఇల్లాలు. దారిద్ర్యాన్ని భరిస్తూనే వచ్చింది. అధిక సంతానం వల్ల అన్నం కోసం అవస్థలు పడవలసి వచ్చింది. ఇరవై ఏడుగురు పిల్లలు అమ్మా ఆకలి అమ్మా ఆకలి అని అడిగితే పట్టెడన్నం పెట్టలేకపోయేది. ఇతి బాధలు భరించడం కష్టమైపోవడంతో మరో మార్గం లేక చిన్ననాటి మిత్రుడైన కృష్ణుని కలవమని భార్య కుచేలుని కోరుతుంది. ఏదో ఒక దారి దొరకకపోదా అని ఏ ఆశ లేని కుచేలుడు సరేనన్నాడు. బయలుదేరిన కుచేలుడికి ఏం కానుక తీసుకెళ్లాలో తెలియలేదు. అప్పుడు భార్య ఇంట్లో వెతకగా దొరికిన కాసి అటుకులను భుజం మీద తుండుగుడ్డలో చిరుగు లేని చోట వేసి కట్టింది. కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు. కాలినడకన వెళ్ళాడు. అలసిపోయి ఓ చెట్టు కింద అలా కునుకు తీశాడు. రెప్ప విప్పి చూస్తే అల్లంత దూరంలో ద్వారక కనిపించింది. అప్పుడే వచ్చేశానా అని అనుకున్నాడంట కుచేలుడు. కృష్ణుడు తన మాయతో కష్టం తప్పించి నిద్రలో ఉండగా ఎత్తుకొచ్చి దింపిన సంగతి కుచేలుడికి తెలియనే తెలియదు. చిన్ననాటి మిత్రుడు తనను గుర్తుపడతాడో లేదోనని కుచేలుడు అనుమానించడు. విడ్డూరంగా కృష్ణుడు ఆత్మీయంగా తన అంతఃపురంలోకే కాదు, ఏకంగా అంతరంగిక మందిరంలో తన శయ్య మీద కూర్చోపెట్టి కుశలమడిగి తన రాణులకు పరిచయం చేసి అంతా కలిసి పరిచర్యలు చేస్తుంటే కుచేలుడు నమ్మలేకపోయాడు.
సపర్యలు అయ్యాక కుచేలుడితో శ్రీకృష్ణుడు చిన్ననాటి జ్ఞాపకాలు జ్ఞప్తికి తెచ్చుకొని ఒకసారి గురుపత్ని దర్భలు తెమ్మని పంపగా వర్షం పడడం వల్ల ఎంతకు తిరిగి రాకపోవడంతో మన గురువుగారు మనల గురించి ఎంత కంగారు పడ్డారు అని గుర్తు చేసుకుంటారు. తర్వాత శ్రీకృష్ణుడు కుచేలునితో నాకు ఏం తీసుకువచ్చావు అని అడుగుతాడు. కుచేలుడు సిగ్గుతో తాను తెచ్చిన అటుకుల మూట దాచబోతుంటే శ్రీకృష్ణుడు ఆ అటుకులు తింటాడు. రెండవ మారు మళ్ళీ అటుకులు తినబోతుండగా భార్య శ్రీకృష్ణుని వారించింది. ఎందుకంటే తింటూ సకల లోకాలను నన్ను తృప్తిపరచడానికి అని కృష్ణుడు అనడము, మళ్ళీ తినపోతే సంతృప్తి పరచడానికి ఆ కుచేలుని వెంట తాను వెళ్ళవలసి వస్తుందని ఆమె భయపడిందన్నమాట. అందుకే ఆపింది. ఇవేవీ తెలియని కుచేలుడు ఆత్మాభిమానంతో అడగలేకపోయాడు. ఇంటికి తిరుగుముఖం పట్టాడు. తన పూరి పాక మేడయింది. దారిద్ర్యం బదులుగా ధనధాన్యాలు సిరి సంపదలు కుచేలుని ఇంట తాండవించాయి. నమ్మలేకపోయినా నారాయణ తలుచుకొని నమస్కరించాడు. తోటివాడే భగవంతుని భగవంతునికి అర్పించకుండా అంటే పెట్టకుండా తినడానికి ఫలితం ఇదని, పెట్టింది ఎక్కడికి పోదని, వెన్నంటే వస్తుందని చెప్పకనే చెప్తుంది భాగవతంలోని కుచేలుని కథ.